విద్యార్థులు, నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మార్చి 12న చేపట్టనున్న యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని వైవి సుబ్బారెడ్డి పిలుపునిచ్చారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో యువత పోరు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను వైవి సుబ్బారెడ్డి రిలీజ్ చేశారు.
మహిళా మనమ్మలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా యువకులు, నిరుద్యోగులు, విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. మూడు ప్రధాన అంశాల కూటమి ప్రభుత్వం అమలు చేయనందువల్ల ఈ పరిస్థితి ఈరోజు విద్యార్థులకి, యువకులకి మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. ఒకటి చాలా ప్రధానమైన అంశం, ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం సకాలంలో విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ రిలీజ్ చేయనందువల్ల చాలా ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. ఇంకో ప్రధాన అంశం, కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కు ముందు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా లక్షలాది మంది నిరుద్యోగ యువకుల్ని మోసం చేసిన పరిస్థితి. మూడవ ప్రధాన అంశం, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో రాష్ట్రంలో నాణ్యమైన వైద్యం పేదవాడికి అందుబాటులోకి తీసుకుపోవాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి అందులో సుమారుగా 5 కాలేజీలు ప్రారంభోత్సవం కూడా చేసుకుని సీట్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా 11 ఈ సంవత్సరం స్టార్ట్ చేయాల్సిన విధంగా పనులు కంప్లీట్ చేసినా కూడా వాటిని నిర్వీర్యం చేసి అవి కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి పేద విద్యార్థులకు అందుబాటులో లేకుండా చేసే ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఈ మూడు అంశాలపై రేపు మార్చి 12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్ ఎదుట విద్యార్థులు, యువకులు అందరినీ సమీకరించుకొని మన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసి జిల్లా కలెక్టర్కి విజ్ఞప్తి పత్రాలు అందజేసే కార్యక్రమం తలపెట్టారు మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని పెద్ద ఎత్తున విజయవంతమయ్యేటట్టు ప్రతి ఒక్క కార్యకర్త ముందుండి 2 రోజుల ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఎక్కడెక్కడ విద్యార్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం అయ్యేటట్టుగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో 3 అంశాల్లో ప్రధాన అంశం ఫీజు రియంబర్స్మెంట్. గత 3 క్వార్టర్స్ నుంచి 3 త్రైమాసిక మాసాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఆపేసినందువల్ల విద్యార్థులు అసలు వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరముగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే యాజమాన్యం వాళ్ళని సర్టిఫికేట్ లేకుండా కాలేజీ నుంచి బయటికి పంపే పరిస్థితి వస్తే వాళ్ళు పోయి ఈరోజు వ్యవసాయం చేసుకొని కూలి పనులకు పోయే పరిస్థితి వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. దీన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి, మన పోరు తర్వాత అయినా దిగొచ్చి వాళ్ళకి ఫ్రీ రింబర్స్మెంట్ ఇచ్చే విధంగా మన పోరు, యువత పోరు పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన పథకం ఈ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ పథకం. పేదవాడికి నాణ్యమైన విద్య అందుబాటులోకి తీసుకురావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలని ఎంతో గొప్ప ఆశయంతో ఆయన స్టార్ట్ చేసిన పథకం 2014 నుంచి 19 వరకు అప్పుడు కూడా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ పథకాన్ని నిర్వీర్యం చేసిన కార్యక్రమం మనం చూసాం. మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ ఆశయంతో అయితే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని స్టార్ట్ చేశారో దాన్ని ఎంతో గొప్పగా 2019 నుంచి 24 వరకు మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశాం. కాబట్టి ఈరోజు ఎంతోమంది యువకులు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకో ప్రధాన అంశం ఇందాకనే మనం అనుకున్నాం, యువత పోరులో రేపు 12వ తారీఖు మనం చేపట్టబోయే యువత పోరులో రెండో అంశం నిరుద్యోగ భృతి. కూటమి ప్రభుత్వం అఫ్కోర్స్ 2014లో కూడా చెప్పారు, మళ్ళా 2024లో కూడా చెప్పి నిరుద్యోగ యువకుల్ని ఏ విధంగా మోసం చేశారో, దానివల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారో అనేది రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువకుల్లో చైతన్యం తీసుకురావడం కోసం అప్పుడైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎందుకంటే ఇప్పటి వరకు పోయిన బడ్జెట్లో పెట్టలేదు, ఇప్పుడు ఈ బడ్జెట్లో కూడా నిరుద్యోగ భృతికి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పి ఎల్లో మీడియా రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ల ముందు ఊదరగొట్టడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఇప్పటికి సుమారుగా 10 ఏళ్ళు అవుతుంది. ఈ రోజుకి ఎక్కడా కూడా ఒక నిరుద్యోగ యువకుడికి నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన కూడా అసలు చేసే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం లేదు. కాబట్టి దీనిపై కూడా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ 12వ తారీఖు జరిగే కార్యక్రమంలో ఇది కూడా ఒక ప్రధాన అంశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మూడో ప్రధాన అంశం మెడికల్ కాలేజీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 మధ్యలో పేదవాళ్ళకి నాణ్యమైన వైద్యం, నాణ్యమైన వైద్య విద్య అందుబాటులో చేయాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి వరకు మనకి కేవలం 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. స్వతంత్రం వచ్చినాక కేవలం 11 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తుంది ప్రతి మెడికల్ కాలేజ్ సీట్లు కొన్ని వేలు పెంచాలని చెప్పి ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ కూడా చేసింది. బట్ మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లోనే ఆలోచన చేసి వైద్య రంగంలో విపరీతమైన మార్పులు తీసుకురావాలి, దానికి ప్రధానంగా మనం పేదవాడికి, గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రజలకి, ఎస్సీస్కి, దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి నాణ్యమైన వైద్య విద్య అందించడం కోసం 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి, ఆ మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు అడ్మిషన్స్ కూడా అయిపోయి సీట్లు కూడా లాస్ట్ ఇయర్ 1 ఇయర్ కోర్సు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మిగతా 11 కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ప్రారంభించాల్సి ఉంటే అన్ని సివిల్ పనులు అయిపోయినాయి. కొన్ని హాస్పిటల్స్లో అయితే ఎక్విప్మెంట్ కూడా